ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గా పిఠాపురం నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు చల్లా లక్ష్మి నియమితులయ్యారు. ఈ సందర్భంగా చల్లా లక్ష్మిని పిఠాపురం నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సన్మానించారు. అనంతరం చల్లా లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ తనకు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ కు మరింత పేరు తీసుకువచ్చే విధంగా కృషి చేస్తానని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బాలేపల్లి రాంబాబు, కొత్తపల్లి బుజ్జి, రెడ్డెం జనార్దన్, జ్యోతుల సతీష్, జవాది జోగేశ్వరరావు, కర్రెడ్ల పద్మరాజు, కుంపట్ల చెల్లారావు, కర్రి దుర్గాప్రసాద్, మఠం లోవరాజు, ఊట రామకృష్ణ, అరిగెల ప్రసాద్, దంగేటి ఆదినారాయణ, పల్లా శ్రీను, పాలిక ప్రవీణ్, వేలుపుల చక్రధర్, బండి రవి, దొడ్డి కుమార్ రాజా తదితరులు పాల్గొన్నారు.
సాలువా వేసినట్టు.
బుజ్జి గారు వేసాను సార్.
ఏ పక్క మీరు పట్టుకుంటారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అనే బుక్ ఉంది రాకేష్ వచ్చి
అని ఒక్క నిమిషం.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు నాకు జనసేన పార్టీలో స్టేట్ కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా మా ప్రీతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నన్ను నియమించడం జరిగింది. ఆయనతో పాటు పది సంవత్సరాలుగా పార్టీలో కష్టపడుతూ పార్టీని బలోపేతం చేస్తూ పిఠాపురం నియోజకవర్గంలో చాలా పలు కార్యక్రమాలు చేస్తున్నాం. ఆయన ప్రతి విషయంలో కూడా చల్లా లక్ష్మి అనే నన్ను చాలా ఉన్నతంగా చూసుకుంటూ వచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఈ కాపు సామాజిక వర్గానికి చెందిన నన్ను ఈ కాపు కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నియమించడం నేను చాలా ఆనందపడుతున్నాను. ఏదైతే పిఠాపురం నియోజకవర్గంలో మా నాయకులు జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ రావడం జరిగింది. గత వారం రోజులుగా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి నాకు విషెస్ తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పదవికి నాకు అన్ని రకాలుగా ముందు నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి నాగబాబు గారికి అయితేనో, అలాగే హరిప్రసాద్ గారికి, అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, మన మాజీ ఎమ్మెల్యే గారు పెండెం దొరబాబు గారికి, అలాగే నిన్నటి వరకు ఉన్నటువంటి మన మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటూ నేను రానున్న రోజుల్లో ఏదైతే బాధ్యత అప్పచెప్పారో దాంట్లో నేను ఎంతవరకు నేను కాపు సామాజిక వర్గానికి ఏం చేయగలను అని తెలుసుకుని ప్రతి మా కార్యకర్తలకైతేనో అలాగే కాపు సోదరిమణులకి సోదరులు కూడా నేను అన్ని విధాలుగా వెన్నుదన్నుగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.